కొట్టుకోదామన్నప్పుడే చెప్తా.
కొట్టుకున్నాకన్నా చెప్పు, ఎవరు ఏమన్నారు లేరా?
అన్నా, ఒక్కొక్కసారి నేను కూడా పెట్టుకో.
ఫ్రెండ్స్, వాతావరణం అయితే చల్లగా ఉంది.
అయినా నేను సెంటు కొట్టుకుంటున్నా.
స్నానం చేయకుండా సెంటు కొట్టుకుంటున్నాను.
అబద్ధాలు ఆడదాన్ని.
ఆగ్రా.
వస్తలేదు.
చిన్న ఆగు చిన్న.
నాకు ఇది పెట్టు.
వీనికి ఇది పెట్టాలంట చూడు.
పెట్టు, ఏదో ఒకటి పెట్టు.
మమ్మీ వస్తలేదు.
ఇది పెట్టాలంట.
టైం అయింది, పెట్టు.
ఫేర్ అండ్ లవ్లీ.
రోజు
మగవాళ్ళది వేరే ఉంటుంది నాయన.
ఎలా?
మగవాళ్ళకి అవన్నీ లేవు డాడీ. ఒక్కటి అది కొబ్బరి నూనె పెడితే అంట.
జల్లి.
కేరళ డాడీ, కేరళ అంట కొబ్బరి నూనెతోటి కూర చేస్తారంట.
అవును, అసలు నేను ఏ నూనె వాడను గారు నెత్తికి.
అదే కొబ్బరి నూనెనే నూనెలాగా వాడతారంట కేరళలో.
అందుకే తెల్లటికలేదు.
సైన్స్ టీచర్ చెప్పింది.
అవును, తినే ఫుడ్లో కేరళ కొబ్బరి నూనె వాడతారు.
అదే నెత్తికి పెట్టుకున్నాం. మనం కూడా వాడాలి ఒకసారి.
ముయ్యి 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 ముయ్యి.
మోయా మోయా
ఫ్రెష్ అయ్యే
ఎవరు అవి? అన్నిది ఫస్ట్,
ఏమో.
దాన్ని నేను లెక్క పెట్టుకుంటా.
అన్నిది అన్నిది
దాన్ని నేను లెక్క పెట్టుకుంటా.
లెక్క పెట్టు, నీట్గా లెక్క పెట్టు, మళ్ళీ వీడియోలు అర్థం కావాలి.
చూద్దాం ఇటు మళ్ళీ.
అమ్మ, జల్దీ నేను లెక్క పెట్టుకోవాలి. నన్ను జల్దీ రాడి చేసి
టెక్స్ట్ బుక్స్ కూడా లెక్క
అన్నీ లెక్క పెట్టు, అన్నీ కలిపి 45 43 వస్తాయి కదా మెల్లగా.
పెట్టు, లేకపోతే నేను
48 అనుకుంటా.
లెక్క పెట్టు మంచిగా నీట్గా, అట్లా మడతలేయకు.
తీసేస్తా. 1
పోరా.
ఈడ కనిపించినట్టు పెట్టినా పక్కకు నాకు.
నా బుక్స్
చూడు, 1 2 3
కరెక్ట్ కరెక్ట్ పెట్టు, అడ్డం తోడు.
1 2 3 అట్లా కరెక్ట్ రికార్డ్. నువ్వు ఇక్కడ డాడ్ లెక్క
నా
5 6
పెట్టుకుంటారు ఇక్కడ.
నీ లెక్క పెట్టు, నీ వీడియో వస్తా చెప్పు.
7 8 9.
నీట్గా పెట్టు నాయనా.
ఇక్కడి ఇక్కడి
నీట్గా కొన్ని కొన్ని
మమ్మీ నువ్వు
ఆగరా చిన్ను, ఒక్కొక్కరు లెక్క పెడతా మాకు.
సార్, అక్క లెక్క పెట్టుకోవాలా?
అన్ని ఇక్కడ
అక్క లెక్క పెట్టుకోవాలా?
ఇవన్నీ నువ్వు లెక్క పెట్టు. 5
అన్ని నోట్ బుక్స్ అన్ని ఇక్కడ.
అక్క లెక్క పెట్టుకోవాలా?
వీడియో తీసి సాగు నాయనా.
ఇవన్నీ నోట్ బుక్స్ ఇవి.
ఇవి కూడా నువ్వు
అవి టెక్స్ట్ బుక్స్ కదా.
సార్, నేను నోట్ బుక్స్ అట్లా పెట్టుకుంటా.
నోట్ బుక్స్ అవి టెక్స్ట్ బుక్స్ అది చూడు నాన్న.
టెక్స్ట్ బుక్
అమ్మ, టెక్స్ట్ బుక్స్ కన్నా
ఎవరు వాళ్ళు అలాగ పెట్టుకోండి.
ఇదా
అమ్మ, టెక్స్ట్ బుక్స్ కన్నా నోట్ బుక్స్ ఎక్కువ ఉన్నాయి.
ఇలా అయితే ఫస్ట్ నుంచి ఆగు చిన్ను, ఆగు చిన్ను.
తీస్తున్నా.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24
నేను నోట్ బుక్స్ అట్లా పెట్టుకుంటా. ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, డాడీ, నేను పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా, ఎంతైనా నేను పెట్టుకుంటా, ఎంతైనా నా Books నేను నీట్గా పెట్టుకుంటా.
25 26 27 28. 28 notebooks. ఇవి text books. 1 2 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14.
ఎన్నైనా మొత్తం ఎన్నైనా?
కౌంట్ చేస్తా.
28. ఇవి
28 ప్లస్ ఎంత మమ్మీ?
14.
14.
14.
ఆడ ఆడ మ్యాటరా
ఎంత
ఎంతైనాయి?
ఆడ అటు చూసుకుంటానే ఇటు చూస్తున్నా.
ఆర్డర్ కౌంట్ చేస్తున్నా.
అరే
28, ఇది 14.
28కి 4 కలపరా. 42.
మమ్మీ సడన్గా అడిగితే ఏమొస్తుంది మమ్మీ?
40 సడన్గా లేపాను.
ఎన్ని?
42.
ఇంతేనారా? 42 43?
48 అనుకుంటాం మొత్తం
Text books.
కదా.
ఈ 42.
43, 44, 44 బుక్స్ అన్ని. ఈ నోట్ బుక్స్ 28, ఇవి 14, అవి రెండు ఎగ్జామ్ ప్యాడ్స్ ఉన్నాయి కదా అవి. నెక్స్ట్ ఒక డైరీ.
మొత్తం 45. ఓకే.
40, 45.
9 9 1
ఇవి మా చిన్నోని లెక్క పెట్టు ఏదో ఒకటి.
1 2 3
దారా
4
లెక్క.
5 1 6 7 8. డాడీ నాకు డౌట్ చెప్పాలా? 10th క్లాస్ వరకైనా ఎందుకు పేర్లు చేంజ్ అవ్వవు?
చల్లగా ఉంటుంది, ఉబ్బరిస్తుంది,
ఏం కావు, బుక్కులు చేంజ్ అవుతాయి, పేర్లు ఎందుకు చేంజ్ అవుతాయి? ఇప్పుడు ఎన్నైనాయి? 9.
9
9ఏనా? ఇలా లెక్క పెట్టేటప్పుడు కన్ఫ్యూజ్ చేయకు.
1 2 3 4 5 6 7 8 9 10 11 అమ్మా
స్మెల్ వస్తుంది.
12 13 14 సేమ్.
ఈయన కూడా 14 ఉన్నాయి. ఇవి పెద్దవి, ఇవి లెక్క పెట్టు.
కోట్లో కూడా సందు
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, లెక్క పెట్టి.
చచ్చిపోతా.
ఇక్కడ లెక్క పెట్టాలా?
అట్లా కిందికించి తీయక నాయన, చినిగిపోతుంది.
1 2 3 4 5 6 7 8
8.
21 22 23
ఎన్నైనా 14? ఇప్పుడు ఇవేనా? ఇవన్నీ లెక్క పెట్టు.
2 3 4 5 6 7 8 9 10
24.
24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40.
వాటర్ పెట్టు.
40. 2 డైరీలు, ఎగ్జామ్ ప్యాడ్లు రెండు, ఒకటి వీనికి 43?
43, 43. నీకన్నా ఎక్కువ నాయే ఉన్నాయి.
అన్నకు 45.
45.
అంటే వీళ్ళకి ఎన్ని వచ్చినా 43.
నేను దాన్ని
ఆ పేపర్లో చూడు ఒకసారి.
చిన్నోనికి 43.
నాకు 45.
నేను బ్యాగ్ బ్యాగ్
నీకు 45 కదా? పెట్టుకో బ్యాగ్లో పెట్టు.
ఇప్పుడు నీటికి చదువుకుంటా.
పెట్టు.
మమ్మీ నాట్యం చేస్తుంది.
ఇట్లా పెట్టాలా?
అమ్మ పెడుతుందిరా నీట్గా. చిన్ను అమ్మ పెడుతుంది ఇంకా. పోదామా?
ఏం కాదు.
ఏమైంది? ఎక్కు.
బాబా, నాకు ఎచ్చు ఉందన్న అన్న, నాకు ఎచ్చు ఉంది.
బాయ్ చిన్న, చిన్న బాయ్ రా నాని, బాయ్ రా. బుక్స్ తీసుకొని పోతుంది.